రోజు దేవుని మాట సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల, పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల, నీ నోటి మాటల వలన నీవు చిక్కుపడి ఉన్నావు, నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, స్నేహితులారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల. ఒక ఏశావు యొక్క ఏం చేశాడు? యాకోబు యొక్క ఆహారం కొరకు ఆశపడ్డాడు. అది ఏ ఆహార పదార్థం? కేవలం చిక్కుడుకాయల కూర. అది ఎలా ఉందంట? యాకోబు వండాడంట. ఎలా వండాడు? చాలా రుచికరంగా, చూడడానికే చూస్తుంటేనే చాలా రుచిగా ఉంది, చాలా రుచిగా ఉంటుంది, తినాలి అనిపించే విధంగా ఉందంట. తన కళ్ళకు ఆకర్షణీయంగా కనబడింది ఎర్రెర్రగా చిక్కుడుకాయల కూర. చాలామందికి చిక్కుడుకాయల కూర అంటే చాలా ఇష్టం. అవి చాలా వండే రక ఫ్రై బాగుంటుంది, కూర బాగుంటుంది, రకరకాలుగా వండుకోవచ్చు అల్లం వెల్లుల్లి వేసి. ఆ యొక్క కూరని ఇష్టపడి ఏం చేశాడు? నేను చాలా ఆకలితో ఉన్నాను, ఈ ఆకలితో మరణించే మరణించే బదులు ఆ చిక్కుడుకాయల కూర తిని బ్రతకడం మేలు, నా జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నా పర్వాలేదు అనుకుని ఏం చేశాడు? నా జ్యేష్ఠత్వపు హక్కు నీకు ఇచ్చేస్తాను, కొద్దిగా నాకు మాత్రం నీ చిక్కుడుకాయల కూర నాకు ఇయ్యి, నేను తింటాను అని భుజించడం జరిగింది. ఆ సమయంలో ఒక ఆవేశం, అర్థం లేని ఆవేశం, ఆ ఆవేశం కారణంగా ఏశావు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠత్వపు హక్కును ఏం చేశాడు? అమ్మేసుకున్నాడు, పోగొట్టుకున్నాడు. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడినెడలా. ఏమాత్రము మన బంధువుల కొరకు, స్నేహితుల కొరకు ఏమాత్రము పూటపడకూడదు. పరుని చేతిలో నీవు నీ చేయి వేసినెడలా, ఇది నిజం, నేను తప్పకుండా చేస్తాను, నేను ఖచ్చితంగా చేస్తాను, కావాలంటే ప్రామిస్ అని చెయ్యి వేసినెడలా. అలాగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, పరుని చేతిలో నీవు చేయి వేసినెడలా. కొంతమంది ఏం చేస్తారు? ప్రామిస్ అని చెయ్యి వేస్తారు, అది చెయ్యి వేయడం మాత్రమే జరుగుతుంది కానీ పని అయితే జరగదు. అమ్మో ప్రామిస్ చేశారు, ఖచ్చితంగా చేస్తారని మనం అలాగా ఆశ పెట్టుకుని చూస్తూ ఉంటాం, కానీ అక్కడ పని అయితే జరగదు. కానీ అలాగా మాట మాత్రమే పరుని చేతిలో చేయి వేయడమే జరుగుతుంది. అదేమవుతుంది? అబద్ధం అవుతుంది. అబద్ధం వల్ల ఎంత నష్టం. నువ్వు చేయకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు చేయకపోయినా పర్వాలేదు కానీ చేయి వేయకూడదు, చేయి వేసి చెప్పకూడదు ఏ విషయం. నేను ఖచ్చితంగా చేస్తానని ఇతరుల చేతిలో మనం చేయి వేయకూడదని దేవుడు చెప్తున్నాడు. నీ నోటి మాటల వల్ల నీవు చిక్కుబడి ఉన్నావు. నీ నోటి మాటలు అంటే ఏంటి? మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు ఎంతో ఆశ పెట్టుకొని మన వైపు చూసే విధంగా వారి కండ్లు, వారి యొక్క మనసు మన వైపు ఉండేలాగా మనం చేయకూడదు. అయితే అవుతుంది అని చెప్పాలి, లేకపోతే లేదు అని చెప్పాలి. అంతేగాని ఏమో అలాగా వారికి ఇష్టం పుట్టించేలాగా మనం ఆశ పెట్టకూడదు. నీ నోటి మాటల వల్ల నీవు చిక్కుబడి ఉన్నావు. మరి నువ్వు మాట ఇచ్చావు, నెరవేర్చలేవు, అదేమవుతుంది? అది ఒక తప్పే. ఎందుకంటే ఆ ఇతరులు నువ్వు చెప్పిన మాటకు మాట మీద ఆశ పెట్టుకుని ఎంతో ఎదురు చూస్తున్నారు. ఆ యొక్క చూపు, ఆ బాధ, అయ్యో నాకు మాట ఇచ్చారు, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని ఆ యొక్క ఆ యొక్క భారభరితమైన ఆశ ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తాడు. నువ్వు చేయలేకపోతే చేయలేను అని చెప్పాలి, చేస్తే చేస్తాను అని చెప్పాలి. అంతేగాని చేయలేకపోయినప్పటికీ చేస్తాను అంటే అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. కాబట్టి చాలా ఆఖరికి చేయలేవు కాబట్టి దేవుడు దానికి తగ్గ ఎలా చెప్పాలంటే దేవుడు చూసుకుంటాడు అన్నమాట. ఈ నోటి మాటల వల్ల చిక్కుబడి ఉన్నావు, అది చిక్కు. నువ్వు ఒక మాట ఇచ్చావంటే దాన్ని చేయాలి, లేకపోతే లేదు. లేకపోతే నువ్వేమవుతావు? చిక్కుల్లో పడినట్టే. చిక్కు అంటే ఏంటి? సాధారణంగా చిక్కు రాదు, ఎంతో కష్టపడితే కానీ చిక్కు వస్తుంది. మనం తల దూకుంటాము, దూకున్నప్పుడు చిక్కు పడితే ఏమవుతుంది? అది ఎంత స్మూత్గా తీద్దామన్నా రాదు. ఆ వెంట్రుకలు ఊడిపోతాయి, తల వెంట్రుకలు ఆడవారికి. ఆ రీతిగా మాటల నోటి మాటల వలన చిక్కబడే విధంగా ఉండకూడదు. ఒకవేళ మాట ఇచ్చామంటే ఖచ్చితంగా చేయాలి, లేని పక్షంలో లేదు. అంతేగాని ఈ చిక్కులో పడితే మాత్రం మంచిది కాదు. నీ నోటి మాటల వల్ల పట్టబడి ఉన్నావు. నోటి మాటల వల్ల కూడా పట్టబడి ఉంటామంట. మన మాట మంచిగా ఉండాలి. మన మాట అయితే అవుతుందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఈ రెండు చిక్కుబడి ఉన్నావు, పట్టబడి ఉన్నావు నోటి మాటల వలన. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్న మాట చాలా శ్రేష్టమైనది. అప్పుడు ఏం చేయాలి? మూడో వచనంలో చూడండి, నా కుమారుడా, నీ చెలికాని చేత చిక్కబడితివి, నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాన్ని బలవంతము చేయుము, ఏలాగు చేసి తప్పించుకొనుము.
ఇలాగా మనం ఏం చేస్తాం, దోషం తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి వెంటనే మనం ఏం చేయాలి, వెంటనే వెళ్ళి మీ మీరు మీకు నేను మాట ఇచ్చాను, చేయలేకపోతున్నాను, దయతో క్షమించండి అని మనం ఏం చేయాలి, ఆ మాటను మనం వెనక్కి తీసుకోవాలి. దానివల్ల మేలు క్షేమము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఈ మాటల్లో మనం మన నోటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు ఆశ కలిగించే విధంగా ఉండకూడదు. ఇతరులకు క్షేమాలు కలిగించే విధంగా ఉండాలి. ఇతరులకు మంచి కలిగించే విధంగా ఉండాలి. ఇతరుల యొక్క ఇతరులకు ఆశ పెట్టినప్పుడు అది నెరవేర్చే విధంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి సహోదరి సహోదరుడిని ప్రభా, స్నేహితుల్ని ప్రభా, నాయన, చిన్న బిడ్డల్ని, పెద్దవారిని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, దీవులతో నింపండి ప్రభా నాయన. ఏసయ్యా, నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి నాయన. నువ్వు కృపగల దేవుడు, దయామయుడు ప్రభా. ఒకవేళ ప్రభా మేము మాట ఇచ్చి నెరవేర్చలేకపోతే, మేము చేయలేకపోతున్నామని చెప్పమంటున్నావు అయ్యా తండ్రి. అలా చెప్పులాగిన మాకు జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. తండ్రి, ఎవరికి ప్రభా ఆశ కల్పించే విధంగా మా మాటలు ఉండకుండా ప్రభా, చేయగలిగితే తండ్రి చెప్పకుండానే చేసే విధంగా మమ్మల్ని ప్రభ మార్చండి ప్రభా నాయన. నీ కృపలో నీ దయలో మమ్మల్ని ఉంచండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. నీ దీవులు కుమ్మరించండి అయ్యా ప్రభా. యేసయ్యా సహాయం చేయండి ప్రభా. తండ్రి లేవనెత్తే దేవుడు ప్రభా నాయన, ప్రతి సమస్య నుంచి లేవనెత్తండి ప్రభా. తండ్రి నాయన ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. అనేక మందికి వినులాగిన సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. ఆ కుటుంబ సభ్యులందరినీ ప్రభా పేరు పేరున ఆశీర్వదించి నీ సహాయం అందిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.